పాయింట్ అన్నారు కాబట్టి శివశేఖర్.
సీడీని అయితే లాంచ్ చేస్తున్నారు. అండ్ ఒకసారి గట్టిగా చప్పట్లు కొడుతూ కమాన్, గట్టిగా ఉండాలంటే ఉండాలి పక్కన పెళ్ళాం.
సీఎం వైఫ్గా ఎట్లా మేడం ఫీల్డ్లోకి వెళ్తే ఎట్లా ఉంటుంది, కామన్ మ్యాన్గా ఫీల్డ్లోకి వెళ్తే ఎట్లా ఉంటుంది అనే దాని మీద సబ్జెక్టు నాకు నచ్చింది. దాంతో మూవీ ప్లా ఒప్పుకున్నాం, ప్లాన్ చేసాం. కానీ చాలా బాగా వచ్చింది మూవీ. I think అందరికీ నచ్చుతుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you, thank you for all.
Hyderabad city అన్నారు. హైదరాబాద్ సిటీ అని ఎందుకన్నాను నేను? హైదరాబాద్ నిజంగా టాపిక్ కాదా? Thanks to రేవంత్‌రెడ్డి గారు, అట్లీస్ట్ ఈ రోజన్నా హైదరాబాద్ అనే పాయింట్ని తీశారు. ఎందుకంటే నిజమే, వర్షం పడితే మనం భయపడతాం, రోడ్ల మీదకి వెళ్ళడానికి కూడా భయం. మీకు తెలిసిన సబ్జెక్ట్, అది మాట్లాడడం వేస్ట్. ఇక నెక్స్ట్ సినిమా గురించి వస్తాను. ఒక చక్కటి పాయింట్ అని ప్రతి ఒక్కరు చెప్పినట్టు నేను చెప్తాను, బట్ మీలో ఉన్న పాయింట్ ఇది, ఇదేం కొత్త పాయింట్ కాదు. ఒకే ఒక్కడు ఒక్కడు ఒకరోజు సీఎం అవుతే ఏమయ్యాడో చూశారు. కానీ ఎప్పుడైనా ఆలోచించాం మనం సీఎం వైఫ్ ఎలా ఉంటుంది, అసలు తను ప్రజల్లోకి వస్తే ఎలా ఉంటుంది, ఎవరు ఆలోచించలే. నేను ఇక్కడ ఏం చేశానంటే సీఎం వైఫ్ ఇంట్లో కూర్చొని నిజంగానే తను బయటికి వెళ్తే ఎంత పవర్ఫుల్లో అదే సినిమా.
బాగానే అనిపించింది. ఎనీవేస్, ఇది ఇప్పుడు మీరు ఎలాగైతే చూస్తున్నారో మా క్రూ అంతా కూడా ఎంత ఫ్రెండ్లీగా ఎంత సహజంగా ఉన్నాము, మూవీ కూడా అంతే మిమ్మల్ని ఆకట్టుకుంటుందన్న నమ్మకం నాకుందండి. ప్లీజ్ అందరూ థియేటర్కి విచ్చేసి ఈ మూవీని సక్సెస్ చేయండి. అండ్ ముఖ్యంగా మీడియా మిత్రులు మీరందరూ ఈ మూవీని ప్రేక్షకుల దగ్గరికి తీసుకెళ్లి చేర్పించే అతి అతి ఇంపార్టెంట్ బాధ్యత మీ దగ్గర ఉంది. ప్లీజ్ అండి, అది ప్రజల దగ్గరికి చేర్పించండి. ప్రజలు మీరు కూడా థియేటర్కి వచ్చి మా మూవీని ఎంకరేజ్ చేసి సక్సెస్ చేయండి. Thank you so much.
C M పెళ్ళాం అది ఉమెన్ ఎంపవర్మెంట్ ఫిలిం ఇది. ఆ, నేను సీఎం రోల్ చేశాను ఇందులో, ఇంద్రజ గారు వైఫ్ రోల్ చేశారు. But completely this film belongs to Indraja గారు. ఎందుకు చెప్తున్నానంటే మెయిన్లీ ఇప్పుడు పొలిటికల్ ఉంటుంది చాలా వరకు మన స్టేట్ ఉంటుంది. ఆ, నాకు రమణారెడ్డి గారు బెస్ట్ పార్ట్ ఏంటంటే మొత్తం ఇంత బౌండ్ స్క్రిప్ట్ తీసుకొస్తారు ఆయన. సీన్కి ఇంత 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 ఉంటాయి ఒక్కొక్కటి. So almost seventy eighty scenes bound స్క్రిప్ట్తో వచ్చి ఆ, చాలా హ్యాపీ. అండ్ రామకృష్ణ గారికి కూడా first first film and all the best and congratulations to anyone.